Hello everyone, welcome back to Lekhana boutique channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ వీళ్ళటి వీడియో వచ్చేసి గణేష్ నిమజ్జనంలో అండ్ మేము చేసిన కార్యక్రమాలు చిన్న చిన్నవి అన్నట్టు ఇవి. ఇక్కడ వచ్చేసండి పులిహోర అంటే రెడీ చేస్తున్నాం అన్నట్టు అందరం కలిసి. అంటే ఇంత పులిహోర రెడీ చేయాలంటే ఒక్కరితోని కాదు కదండి, అందుకని చెప్పేసి ప్రసాదాలు అందరికీ పంచాలి కదా, అండ్ కాలనీ వాసులందరికీ అని చెప్పేసి ఈ విధంగా అయితే. అండ్ మేము పొద్దునే అండ్ 9:30కే అని చెప్పేసి అనుకున్నాము. కాకపోతే అండ్ 9:30 to 10 అయింది. మేము ఇంట్లో అన్ని వర్క్ కంప్లీట్ చేసుకొని ఈ విధంగా అయితే అక్కడికి వెళ్ళిపోయామన్నట్టు. దగ్గర ఉన్న వాళ్ళందరం వెళ్ళాము, ఎందుకంటే ఒక్కరితోని కాదు పని కదా, ఒక్కొక్క ఒక్కొక్క పని చేస్తూ ఉంటే అన్నీ కంప్లీట్ అవుతాయని చెప్పేసి ఇక మేమందరం వెళ్ళామన్నట్టు. వాళ్ళు పొయ్యి ముట్టించి గిన్నె పెట్టే లోపల మేము కరివేపాకు గిట్ల కూడా తెంపేసి అక్కడ పెట్టేసాము. అండ్ మిగతా వాళ్ళు మిర్చి కట్ చేసే వాళ్ళు మిర్చి కట్ చేస్తున్నారు, అండ్ చింతపండు క్లీన్ చేస్తున్నారు ఇలా అన్నట్టు. అంటే ఇంత ప్రసాదం రెడీ చేయాలంటే చాలా టైం పడుతుంది కదా, అందుకని చెప్పేసి ఈ విధంగా. అండ్ ఇక్కడ చూడండి, అక్క చేతులు మండుతాయని చెప్పేసి చేతికి మంచిగా కవర్ వేసుకొని ఎలా కట్ చేస్తుందో చూడండి ఒకసారి. నాకైతే ఈ ఐడియా చాలా బాగా నచ్చింది. మీరు కూడా ఇలాగే కట్ చేస్తే తప్పకుండా కామెంట్ చేయండి. ఇలాంటి ఏమైనా జాగ్రత్తలు తీసుకుంటారా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. అండ్ చూసారు పనిలో ఇంత బిజీ ఉన్నా కూడా అండ్ వదిన మరదలు చూడండి ఎట్లా ఆట పట్టించుకుంటూ ఎట్లా సరదాగా అండ్ ఈ విధంగా ఎంజాయ్ చేస్తున్నారో. అండ్ ఇలా అన్నట్టు చూస్తున్నారు కదా, ఇక్కడ మేమందరం కూర్చొని ఇట్లా సరదా సరదా అసలు నిజంగా అండి అందరం కలిసి ఏ పని అయినా సరే అది చేస్తే అది టైమే అన్నది. ఇక్కడ చూడండి కరివేపాకు పువ్వులు ఉంటాయి, అంటే ఇత్తులు ఉంటాయి చూడండి గుత్తులు గుత్తులుగా, వీటినైతే అండ్ పువ్వులాగా అని చెప్పేసి అక్క జుట్టులో ఇట్లా పెడుతున్నారు అన్నట్టు వెనకాల కూర్చున్న అక్క వాళ్ళందరూ. యాక్చువల్లీ ఇక్కడ అంటే వాయిస్ పెట్టాలి నేను, వాయిస్ కూడా చాలా బాగుండే, కాకపోతేనండి వెనకాల బ్యాక్గ్రౌండ్ వినాయకుని దగ్గర సౌండ్ వస్తుంది, అందుకని కట్ చేసేసాను అన్నట్టు.
ఫ్రెండ్స్ అందరు వంట చేసి అలసిపోయినారని చెప్పేసి ఆంటీ కూల్ డ్రింక్ తెప్పించారు. మా ఆంటీ కూల్ డ్రింక్ తెప్పించారు. అయ్యో నాకు పోయారా? నాకు కొంచెమే పోయండి, ఎక్కువ తాగను.
ఏం కాదు.
ఈ విధంగా కూల్ డ్రింక్ తోట
ఇగోరా లేఖన.
నాకు కూడా పోతారు.
అందరికి వచ్చేటట్టు చూడండి.
అందరికి వస్తుందా?
వస్తుంది వస్తుంది. ఇంకోటి ఓపెన్ చేయి.
ఏ
సరే సరే.
ఏ కానీ కానీ ఇంకొకటి తక్కువైంది.
ఇంకొక ఇంకోటి తెప్పిద్దాం తీ.
అయ్యో అయ్యో,
ఇప్పుడు ఎవ్వరు లేరు, ఏం కాదు.
ఏ కొంచెం కొంచెం తీసుకో.
ఇప్పుడు ఇంకెంతమంది ఉన్నారు?
అయిపోయింది.
కొంచెం వేయండి, షుగర్ కదా, ఇది బాగా స్వీట్ ఉంటుంది, కొంచెం వేయండి.
పోసి
ఏ ఆల్కహాల్ కరెక్ట్ అవుతుందా?
కలిపి మూత పెట్టాలి ఇట్లా మంచిగా. అన్నం అంతా ఒక సైడ్ మంచిగా.
ఊకే ఆవిరి వెళ్ళిపోతే
ఇంకా తక్కువ చేయాలి. ఏ తక్కువ ఉంది, వద్దు, మళ్ళీ తక్కువ అయితే కూడా అది ఉంటది, ఉడుకు పట్టది.
ఆ సైడ్లే అందులో కాను లేకనా
కొంచెం నీట్గా.
దాన్ని వెళ్ళినాయా పుచ్చులు?
పెద్దగా ఉంటే మంచిది. అన్ని మళ్ళీ అన్నిట్లో ఇప్పితే పురుగు ఉంది. ఇంకో గిన్నె ఖాళీ
అదే ఉంటుంది, అందుకోసం అన్నా నేను. అది నోటి కింద వస్తే గలీజ్ ఉంటుంది.
ఏ సంత్రికి?
అది
నువ్వు దాంట్లో కుమ్మరించుకో.
అందుకోసం ఊడమన్నా.
ఇది మళ్ళీ ఒకసారి
ఆ మిరపకాయలు తీయరాదు.
ఇదన్నట్టు సౌండ్ పెడితే అంటే వాయిస్ పెడితే ఎలా ఉంటుందో చూసారు కదా. అండ్ అందరూ మాట్లాడతారు కదండి, కొంచెం మీకు కూడా ఇబ్బందిగా ఉంటుంది అని చెప్పేసి నేను ఎక్కువగా వాయిస్ పెట్టను, నేనే వాయిస్ ఓవర్ ఇచ్చేస్తాను అన్నట్టు. ఎందుకంటే కొంచెం రీసౌండ్ రావడం అండ్ మనం నలుగురు ముగ్గురు కలిసి ఒకేసారి మాట్లాడడం అలాంటివి జరుగుతాయి కాబట్టి చాలా రీసౌండ్ వస్తూ ఉంటుంది. అండ్ ఏది కూడా మీకు కూడా కరెక్ట్గా అర్థం కాదు, అందుకని చెప్పేసి నేనైతే ఈ విధంగా వాయిస్ ఓవర్ ఇస్తాను అన్నట్టు. అండ్ ఇక్కడైతే రైస్ చూస్తున్నాము. అండ్ మేము వచ్చేసి 15 కిలోల రైస్ పెట్టామండి. అండ్ సరిపోతుంది, ఇంకా అందరం అక్కడే పనిచేస్తున్నాము, ఇంకా వంట చేసే టైం కూడా లేకుండా ఇంటికాడ, అందుకని చెప్పేసి అందరికీ సరిపోయే విధంగా ఈ విధంగా అయితే అండ్ రెడీ అయితే చేస్తున్నాం అన్నట్టు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా దాదాపుగా రైస్ అయిపోయినట్టే. ఇక మిగతా వాళ్ళు చింతపండు వేసుకుతూ అండ్ మిగతా అన్ని పనులు ఎవ్వరి వాళ్ళు చకచక చేస్తూ ఉన్నారండి. అలా చేస్తేనే కదా ఎంత పనైనా సరే త్వరగా అవుతుంది అన్నట్టు ఈ విధంగా. అండ్ మీ వినాయక నిమజ్జనం ఎలా చేసుకున్నారు అన్నీ హడావుడి. నిజంగా చెప్పాలంటే మనసుకి ఏదో తెలియని బాధ అండి. 9 డేస్ మనతోనే ఉన్నాడు బుజ్జి గణపయ్య కదా. అండ్ పొద్దున్నే లేవాలి, హడావుడిగా పనులు చేసుకోవాలి, వెళ్ళాలి, సాయంత్రం వెళ్ళాలి, ప్రసాదం రెడీ చేయాలి, ఏదో ఒకటి హడావుడి ఉండనే ఉంటుంది అన్నట్టు. ఇవన్నీ ఏముండదు, ఇక కథం తినేసామా, ఎవరి పనులు వాళ్ళు చేసామా, హడావుడి ఉంటుంది, ఈ హడావుడి ఉంటుంది అంతేకాని ఇంకా వారం అయితే అండ్ నవరాత్రులు అయితే స్టార్ట్ అవుతాయి, ఇంకా ఆ బిజీ ఉంటుంది అన్నట్టు. అప్పుడు ఈ విధంగా ఇక్కడ చూసారు కదా, ఈ పెద్ద గిన్నె నిండా పులిహోర అనేది చేసామండి. అండ్ అందరికీ పంపిద్దాము అండ్ మనకు అంటే అక్కడ తినడానికి అని చెప్పేసి ఈ విధంగా అయితే చేసామన్నట్టు. మళ్ళీ ఇంటికి వెళ్ళి వంట చేసుకునేంత ఓపిక కూడా ఉండాలి కదండి. అందరూ ఇక్కడే ఉన్నారు, పొద్దున ఏదో టిఫిన్ చేసి పిల్లలకు పెట్టేసి అండ్ వంట చేసి పిల్లల మందం వచ్చేసిన వాళ్ళే పాపం పొద్దున్నుంచి తినకుండా అందరూ కష్టపడుతున్నారు కదా. ఈ పనిలో పని కొంచెం కష్టపెట్టేద్దామని చెప్పేసి పెట్టేసామన్నట్టు. అండ్ రైస్ కూడా అయిపోయింది, పులిహోర గుజ్జు కూడా రెడీ అయిపోయింది కాబట్టి ఈ విధంగా అయితే మొత్తం పులిహోర కలిపేస్తున్నాము. అంత లోపల నేను అక్క వెళ్ళి అండ్ అరటాకులు కూడా తీసుకొచ్చినాం అన్నట్టు. ఆంటీ వాళ్ళ ఇంటి వెనకాలనే అరటాకులు ఉండే, అరటాకులు కూడా తీసుకొచ్చినాము. పచ్చని అరటాకుల పైన పులిహోర తిందామని చెప్పేసి ఒక గిన్నె అయితే పక్కకు పెట్టేసామండి. ఇంకా కొంచెం అంటే ఇంకా మిగిలిన మనకు పులిహోర గుజ్జు ఏదైతే ఉందో దాంతో ఇంకా రైస్ ఎక్కువ పెట్టాం కదా, ఆ రైస్నేమో అండ్ ఈ విధంగా కలిపేసామన్నట్టు అప్పటికప్పుడు తినడానికి అన్నట్టు. ప్రసాదం ఇంకా పక్కకు పెట్టేసాము. ఈ విధంగా రెడీ చేసుకున్నాం అన్నట్టు. అలా అయితే కొంచెం ఇబ్బంది ఉండకుండా ఉంటుంది అండ్ అందరు కూడా తినేస్తారు కదా అని చెప్పేసి మళ్ళీ ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అప్ అయి తినాలంటే పాపం చాలా టైం పడుతుంది కదా, అందుకని మేమైతే అరటాకులు అండ్ తీసుకొచ్చి ఈ విధంగా కట్ చేసి పెట్టేసాము. అక్క అక్కడే కూర్చొని అందరికీ వడ్డిస్తుంది అన్నట్టు. అండ్ పచ్చటి అరటాకుల పైన నాకైతే భలే సంతోషంగా అనిపించిందండి ఇలా అందరితో కలిసి కూర్చొని తినడం అన్నట్టు. అండ్ ఎంత వర్క్ చేసినా ఇలా అందరితో కలిసి తింటే హాయిగా ఉంటుంది కదా.
అయిపోయింది. అది కూడా అరటాకులో పచ్చటి ఆకులో తిందామని చెప్పేసి ఇట్లా ఆకులలో వడ్డించుకుంటున్నాం అన్నట్టు. చూడండి ఎంత బాగున్నాయో కలగా చూడడానికి. అక్క అందరికీ వడ్డిస్తున్నారు ఈ విధంగా. మా ధనమ్మ, అయ్యో నువ్వు కనిపిస్తలేవు, తనేమో అందరికీ ఆకులలో పెట్టి మాకు అందిస్తుంది అన్నట్టు. ఇంకా కొంచెం దద్దోజనం రెడీ అవుతుంది ఈ విధంగా. బట్ అరటాకులో ఇలా తింటే చాలా బాగా అనిపిస్తుంది కదా, హాయిగా.
ఆ తర్వాత అండి సాయంత్రం పూజ అయిపోయింది అన్నట్టు. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా సాయంత్రం పూజ. అండ్ వినాయకుడు నిమజ్జనం రోజు చాలాసేపు పడుతుంది అన్నట్టు పూజ, రోజులాగా ఉండదు కదా. అండ్ బొజ్జి గణపయ్యని ఇన్ని రోజులు చూసినా అందరి దిష్టి తాకి ఉంటుంది కదా, దిష్టి తీయడం అన్నీ ఇంకా మిగతా పూజలు కూడా అన్నీ ఉంటాయి కాబట్టి. అండ్ మేము కూడా ఇక్కడ పూజ అండ్ చేసుకొని ఆ తర్వాత దేవుణ్ణి కదిలించినాక ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి రావచ్చు కదా అని చెప్పేసి పూజకు కూడా ఈ విధంగా ఇక్కడే అటెండ్ అయిపోయామన్నట్టు. అక్కడ అన్ని ప్రసాదాలన్నీ రెడీ చేసేసాక ఆ తర్వాత ఇట్లా పూజకు కూడా అటెండ్ అయిపోయాము. యాక్చువల్లీ లాంగ్ వీడియో తీయలేదు నేను ఇక్కడ, అందుకని చెప్పేసి షార్ట్లలో షేర్ చేస్తున్నాను అన్నట్టు. ఈ విధంగా పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. ఈ పూజ కంప్లీట్ చేసుకొని ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అప్ అయితే అయిపోతుంది కదా అని చెప్పేసి పూజ దగ్గర ఉన్నామన్నట్టు అందరం కలిసి ఈ విధంగా. బట్ చాలా సరదాగా అండ్ హ్యాపీగా అనిపిస్తుంది. ఇక ఈవినింగ్ మళ్ళీ రెడీ అయ్యి వచ్చేసినాక ఇక ఇంకా దాండియా స్టార్ట్ అయింది అన్నట్టు. ఇంకా దేవుణ్ణి అయితే వ్యాన్లకు ఎక్కించలేదు ఆ లోపలే. అండ్ దేవుని ముందట కొంచెం చిన్నగా అక్కడ అండ్ ఈ విధంగా అయితే డ్యాన్స్లు అంటే కోలాటాలు వేశామన్నట్టు. ఇక్కడ చూస్తున్నారు కదా ఈ విధంగా. యాక్చువల్లీ చెప్పాలంటేనండి అస్సలు బాడీ సహకరించట్లేదు. ఎందుకు అంటే మొన్న తీజ్కి చేసిన డ్యాన్స్ నొప్పులే ఇంకా తగ్గలేదు నాకైతే, నిజంగా చెప్తున్నాను. మీరు నమ్ముతారో లేదో, అంతా చేశారా అంటే ఏమో అదంతా అదేదో మనకు పెద్దగా స్టెప్పులు వచ్చి డ్యాన్స్ చేసామంటే అది కాదు, కానీ ఏదో అది దుంకుడు అంతే. ఇక డీజే సౌండ్కి అండ్ పిల్లలతో కలిసి అట్లా సరదాగా అప్పుడైతే తెలియకుండా డ్యాన్స్ చేస్తాం, కానీ ఆ తర్వాత ఉండి అసలైంది. అండ్ ఆ తర్వాత అండి ఈ విధంగా చిన్నగా కోలాటం వేసేసాక ఆ తర్వాత దేవుణ్ణి అయితే ఇట్లా వ్యాన్లోకి ఎక్కిస్తున్నారు అన్నట్టు. అండ్ జై బోలు గణేష్ మహారాజ్కి, మీరు కూడా జై అనండి. అండ్ ఇక్కడైతే అందరు అంటున్నారు కానీ అండ్ వెనకాల ఇంకా సౌండ్ వస్తుండే, అంటే సాంగ్స్ నడుస్తున్నాయి, అందుకని చెప్పేసి నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అన్నట్టు ఈ విధంగా. అండ్ బుజ్జి గణపయ్యని అయితే వ్యాన్లోకి ఎక్కిస్తున్నారు ఇలా. అండ్ మా కాలనీలో అయితే పూజ మేము ఈ విధంగా చేసుకున్నామండి. పెద్దగా హరిబరి అండ్ పెద్దగా ఇలా కాకుండా అండ్ ఆ గణపయ్యను మాకున్న దాంట్లో ఈ విధంగా అయితే ఆరాధించుకున్నాము అండ్ పూజించుకున్నాము. ఆ తర్వాత అండ్ ఇక అంటే స్టార్ట్ అయింది అన్నట్టు శోభాయాత్ర. ఈ విధంగా అయితే మధ్య మధ్యలో చిన్నగా స్టెప్స్ అండ్ డ్యాన్స్ వేసుకుంటా స్టార్ట్ అయిపోయాము. అండ్ ఆ తర్వాత అండి డ్యాన్స్లు ఇంకా ఉన్నాయి, బట్ షార్ట్లో ఉన్నాయి.
ఫస్ట్ టైం అండి నేను ఇట్లా నిమజ్జనానికి వెళ్ళింది. ఇది చింతకుంట కాలువ అండి. అండ్ చింతకుంట కాలువలోనే వినాయకులు ఇటు సైడ్, మా సైడ్ వినాయకులు అన్నీ ఇటే నిమజ్జనం చేస్తారన్నట్టు. ఈ అటు సైడ్ వినాయకులు ఇంకా అటు తీసుకెళ్తారు. అక్కడ ఇంకో చెరువు ఉంటుంది ఎల్ఎండికి వెళ్ళే దారిలో, అక్కడ నిమజ్జనం చేస్తారు అన్నట్టు. అప్పుడు అక్కడ కూడా చిన్నపిల్లలు ఉన్నప్పుడు పిల్లలని తీసుకొని వెళ్ళేదాన్ని. ఆ తర్వాత ఇక్కడ మా మరిది అండ్ ఇంకో బావ, మా చెల్లె అండ్ మా మరిది వాళ్ళ బాబు, మేము అంటే మేము మా సారు, మేమందరం ఈ విధంగా అయితే నిమజ్జనానికి అనేది వెళ్ళాము. యాక్చువల్లీ ఏం వెళ్దాంలే అంటే ప్రతిసారి ఏమీ వెళ్ళను నేను. అండ్ ఈసారి ఏమో మా మరిది వాళ్ళు, వదిన మీరు కూడా వచ్చేసేయండి కదా అని చెప్పేసి అన్నారు మా చెల్లెని నన్ను. ఇంకేముంది ఇక పిలుస్తున్నారు కదా ఇంటికి వాళ్ళు వచ్చే వరకు కూడా ఇంకా పడుకోము, వెయిట్ చేస్తూనే ఉంటాం కదా, వెళ్దాం పాయిగా, ఇంకా మనం కూడా చూసినట్టు ఉంటుంది కదా అని చెప్పేసి నేను మా చెల్లె ఈ విధంగా బయలుదేరి వెళ్ళిపోయామన్నట్టు. బట్ చాలా అంటే చాలా బాగా అనిపించిందండి అక్కడ డీజే సౌండ్స్ అండ్ అంటే రకరకాల విఘ్న మహారాజులను చూడొచ్చు. ఆ ట్రైన్స్తో అట్లా నిమజ్జనం చేయడం, కానీ చాలా నీట్గా చేస్తున్నారు ఇక్కడ నిమజ్జనం. పైనుంచి పడేయడం అలాంటిది ఏది లేకుండా చాలా పద్ధతిగా అండ్ సాంప్రదాయంగా ఈ విధంగా అయితే చేస్తున్నారు. ఈసారి ఏమో కాలువలో వాటర్ అయితే చాలా పోతున్నాయండి, చూస్తున్నారు కదా, చాలా ఎక్కువగా పోతున్నాయి. అందుకని చెప్పేసి అక్కడ ఏదైతే వాళ్ళు అంటే అక్కడ కమిటీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళే తప్ప అండ్ వేరే వాళ్ళని అయితే లోపలికి పోనిస్తలేరు అన్నట్టు. ఎందుకంటే వాటర్ ఎక్కువగా పోతున్నాయి కదా, ఏ మాత్రం కాలు ఇటు కొంచెం స్లిప్ అయినా కూడా ఇక ఏమీ లేదన్నట్టు చూస్తున్నారు కదా. ఇక్కడ మాత్రం కొంతమంది ట్రాక్టర్లన్నీ వినాయకులను తీసుకొచ్చి బ్రిడ్జ్ మీద నుంచి ఇట్లా లోపలికి అయితే పడేస్తున్నారండి. అది ఒక్కటి నాకు నచ్చలేదు. బట్ అక్కడ కమిటీ ఇంత మంచి అన్ని ఏర్పాటు చేసినప్పుడు అండ్ వీళ్ళు ఎందుకు అట్లా తీసుకొచ్చి ట్రాక్టర్ పైన అంటే బ్రిడ్జి పైన నుంచి లోపలికి పడేస్తున్నారు. ఇక్కడ మా విఘ్నేశ్వరుని అయితే మా వారు అండ్ మా మరిది ఈ విధంగా ఎక్కిచ్చేశారు. ఇక్కడ చూసారు కదా, ట్రైన్ ఎక్కిచ్చేశారు. అండ్ మా వినాయకుని నిమజ్జనం అయ్యే వరకు మేము అక్కడే నిల్చుండి చూస్తున్నాం అన్నట్టు. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా ఇటు సైడ్ అండ్ కొంచెం ఈ తొట్టెలలాగా ఇట్లా రౌండ్గా తిరుగుతుండే. అండ్ నాకు చాలా బాగా నచ్చింది, చాలా మంచిగా నీట్గా అంటే ఈ విధంగా అయితే నిమజ్జనం అనేది చేస్తున్నారు అన్నట్టు. పోయినసారి నా కోసం అంటే ఫొటోస్ గిట్లా తీసుకొచ్చారు మా వారు. అప్పుడైతే వాటర్ చాలా తక్కువగా ఉండే అండ్ మనం అంటే విఘ్నేశ్వరునితో పాటు అండ్ మనం కూడా వెళ్ళేటట్టు ఉండే అన్నట్టు మా వారు వాళ్ళందరూ వెళ్ళారన్నట్టు. కాకపోతే ఈసారి వాటర్ చాలా ఎక్కువగా పోతున్నాయి కాబట్టి ఆ రిస్క్ అయితే తీసుకోవట్లేదు అక్కడ అధికారులు. అండ్ సెక్యూరిటీస్ చాలామంది ఉండే అండ్ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు అయితే చాలా మంచి రెస్పాన్స్ అయ్యి అండ్ ప్రతి ఒక్కరికి చాలా నీట్గా నిమజ్జనం అయ్యేటట్టు చూస్తున్నారు అన్నట్టు ఈ విధంగా. అండ్ చూసారు కదా, ఆ తర్వాత అక్కడికి వెళ్ళిన వాళ్ళందరం ఈ విధంగా అయితే పిక్స్ దిగాము. మీ గణపయ్య నిమజ్జనం ఎలా జరిగిందో తప్పకుండా కామెంట్ చేయండి. మా కరీంనగర్లో అయితే ఈ విధంగా జరిగిందండి. ఫస్ట్ టైం నేను కూడా నిమజ్జనానికి వెళ్ళాను కాబట్టి లాస్ట్ వరకు ఈ విధంగా అయితే చూపించాను అన్నట్టు. ఇదండి ఇవాళ వీడియో. మీకు ఎలా అనిపించింది, నచ్చిందా లేదా? నచ్చితే మాత్రం తప్పకుండా మన ఛానల్ని లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you అండి, thank you so much, thank you for watching. ఇలాగే సపోర్ట్ చేయండి. బాయ్ మరి.